జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క ఆలయాన్ని నిర్మించడానికి ఎన్నో ఉద్యమాల ఫలితంగా.
ఈ కార్యక్రమంలో సహకారి మరి సహకరించినటువంటి మరి ముఖ్యంగా మహిళా అందరూ కూడా మా విశ్వ హిందూ పరిషత్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అలాగే భావి భారత పౌరులు మరి మన ముందు జీవితంలో కూడా ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడే శిశుమందిర్ విద్యార్థులు కూడా మనకు రావడం చాలా సంతోషం. వారికి వారి ఆచార్య బృందానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మన శోభాయాత్ర ఆరంభం నుండి దేవరకోట మన ముగింపు వరకు మనకు సహకరించినటువంటి హిందూ బంధువులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సాధన అరవింద్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. మరి హిందూ వాహిని మరి కందుల హరీష్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అడ్వకేట్ గారు వినాయక్ రెడ్డి గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన కార్యక్రమం ఆరంభం నుండి మరి ఇక్కడ వరకు కూడా మనతో పాటు సహకరించినటువంటి మరి ప్రియదర్శన విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఎర్రోజు నరసింహాచార్య గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు గాంధీనగర్ శిశు మందిర్ ఆచార్య బృందానికి మరియు విద్యార్థులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా హిందువులందరూ ఐక్యమైన తర్వాత అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరం లేదని ఎన్నో సంవత్సరాలుగా మనం పోరాట ఫలితంగా ఈరోజు రామ రాజ్యం వచ్చినందున మనం ఈరోజు భవ్యమైన రామ మందిర నిర్మాణం చేసుకోవడానికి మార్గం సుగుణమై మందిర నిర్మాణం ప్రారంభమైపోయింది. జనవరి ఇరవై రెండు పూర్తి చేయడం చేయడం జరిగింది. తొంభై రెండులో కొద్ది మన వరకు అన్వయంలో గవర్నమెంట్ భాజపా గవర్నమెంట్ ఉండడం వల్ల తొంభై రెండులో ఎక్కువ మంది వెళ్ళాం. అక్కడ కరసేవ చేయడం.
ఆ రాజ్యాంగానికి.
అందరు రామభక్తులకు ప్రణామాలు. విషయమంతా మన రాజేంద్ర గారు పూర్తి చెప్పడం జరిగింది. తొంభై రెండులో అయోధ్యకు వెళ్ళినటువంటి కరసేవకులలో నేను కూడా ఉన్నాను. కాబట్టి అది ఒక దివ్యమైన అనుభూతి, అది ఒక దివ్యమైన అనుభూతి. మనందరి కళ సాకారమైంది. ఇప్పటికి రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవం కూడా జరగబోతుంది. కాబట్టి మనం అంతా అవకాశం ఉన్నప్పుడు అయోధ్య వెళ్ళడం, రాముని దర్శించుకొని రావడం, అది మన జీవనంలో ఖచ్చితంగా ఒకసారి జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఉమామహేశ్వర ఆలయం నుంచి వీధి గుండా మన దేవరకోటకు చేరుకోవడం జరిగింది. దానిలో మీరందరూ పాల్గొన్నందుకు ఆ రాముడి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరడం జరుగుతుంది. అలాగే ఈరోజు శుక్రవారం మన పురాతనమైన ఆలయంలో ఈ లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయంలో మన మనకు ఏకైక ఆలయం మన జిల్లాలోనే లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంది.
పాల్గొన్న ప్రతి యువకులకు, మహిళలకు, మరి ఇక్కడ అనేక పాల్గొన్నప్పుడు అందరికీ అవకాశం, మాట్లాడే అవకాశం లేకపోయినటువంటి ఆ కారణంగా మనం.
గోవింద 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 గోవింద.